హాయ్ అండి అందరికీ, welcome to Teja talks Telugu. So ఈరోజు ఏం లేదండి, మన ఇంట్లో ఒక హౌస్ వైఫ్గా, ఒక ఆడ ఒక ఆడ మనిషిగా ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉంటాం కదా. సో మనకి మోస్ట్ హెల్ప్ చేసేవి మన పాదాలు. ఒక్కోసారి చాలామంది పాదాలు చూస్తే అసలు ఎంత పాడైపోయి ఉంటాయో, కాళ్ళకు పగుళ్ళొచ్చి డ్రై అయ్యి. సో ఈరోజు ఆ పాదాలని ఒక బ్యూటీ పార్లర్లో కానీ సెలూన్లో కానీ వెళ్ళి పెడిక్యూర్ చేసుకుందామంటే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఖచ్చితంగా అది అడుగుతారు. ఇక బ్రాండ్ని బట్టి, ఆ సెలూన్ బ్రాండ్ని బట్టి ఇంకా ఎక్కువ కాస్ట్ కూడా అడుగుతారు. సో ఇంట్లోనే అన్నీ అవైలబుల్గా ఉన్న వాటితో ఎలా మనము పెడిక్యూర్ చేసుకోవచ్చో నేను ఈరోజు చూపిస్తాను మీకు. అండ్ పెడిక్యూర్ ఇంట్లో అన్నీ అవైలబుల్గా ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. సో అది ఎలాగో మీరు కూడా చూసేస్తారా? రిజల్ట్ అయితే అమేజింగ్ అండి. సో రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సేమ్ నేను బయట ఇప్పటి వరకు అయితే టూ త్రీ టైమ్స్ పెడిక్యూర్ చేయించుకుని ఉంటాను. సో అదే రిజల్ట్ నాకు ఇంట్లో కూడా వచ్చింది. సో ఎలా చేసుకున్నానో మీరు కూడా చూసేయండి. Let's go to the video. So ఇవైతే నా పాదాలు చూసారు కదండి, కొద్దిగా మరీ ఎక్కువ క్రాక్స్ అయితే రాలేదనుకోండి, కానీ లైట్గా క్రాక్స్ అయితే వచ్చాయి. సో ఈ క్రాక్స్ని కూడా నేను పోగొట్టేస్తాను ఇంట్లోనే పెడిక్యూర్ చేసేసుకొని. అన్నీ అవైలబుల్గా ఉన్న ఐటమ్స్ చూసారా ఎంత పాడైపోయాయో మడమలైతే. సో నాకున్న క్రాక్స్ అయితే కొంచెం ఈజీగానే పోతాయి, బట్ నాకంటే ఎక్కువ క్రాక్స్ ఉన్న వాళ్ళకైతే కొద్దిగా ఎక్కువ స్క్రబ్ చేయాలి. నా కాళ్ళకైతే కొంచెం ప్యాంపరింగ్ అయితే కావాలనిపించింది. ఎందుకు అంటే నేను ఈవెన్ సోప్తో అరికాలు రుద్దుతున్నా సరే అడుగున మట్టి పోవట్లేదు, స్కిన్ చర్మం మధ్యలో కొద్ది కొద్దిగా అది ఎంత రుద్దినా పోవట్లేదు అనమాట. సో ఖచ్చితంగా పెడిక్యూర్ చేయడము, ఆ స్క్రబ్బర్తో స్క్రబ్ చేస్తే మాత్రమే మట్టి పోతుందనమాట. సో లైట్గా మట్టి కూడా ఉంది. సో ఇప్పుడు ఈ కాళ్ళకి ఇంట్లోనే నేను పెడిక్యూర్ చేశాను. పెడిక్యూర్ చేసే ముందు నెయిల్ పాలిష్ ఏమైనా ఉంటే ఫస్ట్ మొత్తం తీసేయాలి. ఇక్కడ నేను నెయిల్ పాలిష్ రిమూవర్ లేకపోవడం వల్ల సో నేను నెట్లో సొల్యూషన్స్ వెతికితే పర్ఫ్యూమ్తో కూడా నెయిల్ పాలిష్ తీసేయొచ్చు అని ఉంది. సో ఇప్పుడైతే అది ట్రై చేస్తున్నాను.
ఫస్ట్
పోతుందా అని నమ్మలేదు, కానీ ఖచ్చితంగా పోయిందండి. కాకపోతే నాకు ఈ పర్ఫ్యూమ్ స్మెల్ అనేది అస్సలు పడదు. నాకు ఆర్టిఫిషియల్ స్మెల్స్ అనేవి అస్సలు నచ్చవు. ఈవెన్ కార్ స్మెల్ కూడా అస్సలు నచ్చదు. కార్లో వాడే పర్ఫ్యూమ్స్ కూడా ఆ స్మెల్ అనేవి పడవన్నమాట. సో లైట్గా ఆ పర్ఫ్యూమ్ స్మెల్ని తట్టుకుంటూ నా నెయిల్ పాలిష్ అంతా రిమూవ్ చేసేసుకున్నాను అనమాట. పర్ఫ్యూమ్ని అలా స్ప్రే చేసి ఒక టూ సెకండ్స్ అలా వదిలేసి తీస్తే చాలా త్వరగా పోతున్నాయి. సో మీకైతే ఇది ఒక టిప్ అనమాట. ఇంట్లో నెయిల్ పాలిష్ రిమూవర్ లేకపోతే ఇలా పర్ఫ్యూమ్స్ ఉంటాయి కదా, వాటిని స్ప్రే చేసేసి తర్వాత ఇలా ఒక వన్ టూ సెకండ్స్ ఉంచేసి కాటన్తో తుడిచేస్తే మొత్తం నెయిల్ పాలిష్ అంతా పోతుంది. అండ్ నా రెండు కాళ్ళకి నెయిల్ పాలిష్ అయితే తీసేసాను. అండ్ నా కాళ్ళకి లైట్గా గోరింటాకు ఉందండి గోర్లకి. సో కొద్దిగా వైట్గా కనపడకుండా కొంచెం కలర్గా కనిపిస్తుంటాయి.
అండ్ సో నా రెండు కాళ్ళకున్న గొలుసులు అయితే తీసేసాను, బట్ మెట్టలు అయితే ఉంచుకున్నానులేండి, దాంతో ప్రాబ్లమే లేదు అనిపించింది. అండ్ ఇప్పుడు ఎలా చేయాలి అనేది నేను చెప్తాను. ఒక బకెట్లో గోరువెచ్చని నీళ్ళ కంటే కొద్దిగా ఎక్కువ వేడి నీళ్ళే, అంటే గోరువెచ్చని నీళ్ళ కంటే కొద్దిగా ఎక్కువ వేడి ఉండాలన్నమాట వాటరు. సో ఆ వాటర్ అయితే పోసేసుకోండి.
ఆ తర్వాత ఒక హాఫ్ లెమన్ కానీ ఫుల్ లెమన్ కానీ మీ కాళ్ళకున్న ట్యాన్ని బట్టి, నా కాళ్ళకు పెద్దగా ట్యాన్ లేదు కాబట్టి నేను హాఫ్ లెమన్ అయితే పిండుతున్నాను. మీకు ఫుల్ ట్యాన్గా ఉంటే ఫుల్ లెమన్ అయితే పిండేసుకోండి. అండ్ ఆ తర్వాత కొద్దిగా బేకింగ్ సోడా వేయాలి. అండ్ మైల్డ్ షాంపూ కానీ ఏదైనా షాంపూ కానీ వేసుకోవచ్చు అనమాట. కొద్దిగా వేయాలి. షాంపూ వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. ఇదే వాటర్లో నేను షాంపూ కూడా వేశాను. అండ్ పిండిన నిమ్మ బద్ద ఉంటుంది కదా, అది కూడా అందులోనే వేశాను. ఎందుకంటే దాన్ని కూడా మనం యూస్ చేస్తామన్నమాట.
అండ్
మీకు మైల్డ్ షాంపూ అన్నాను కదా, సారీ అండి, ఏ షాంపూ అయినా పర్లేదు, ఈవెన్ క్లినిక్ ప్లస్ అలాంటి కొంచెం స్ట్రాంగ్ షాంపూ అయినా పర్లేదు, లైట్గా కొద్దిగా షాంపూ వేసేస్తే చాలు.
సో
ఇలా అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత బకెట్లో మన కాళ్ళు పెట్టేయడమే. ఒక టెన్ మినిట్స్ కనీసము మినిమం మన కాళ్ళని అలా ఉంచేద్దాము. అండ్ స్క్రబ్బర్ ఏమైనా ఉంటే కాళ్ళకు యూస్ చేసే స్క్రబ్బర్ కానీ ఏదైనా ఉంది అంటే అన్నీ పక్కన పెట్టుకోండి. ఇంకా నెయిల్ పాలిష్, ఇంకా నెయిల్ కటర్ ఇవన్నీ పక్కన పెట్టుకొని రెడీగా ఉంచుకోండి. ఒక టెన్ మినిట్స్ మాత్రం మన కాళ్ళకు రెస్ట్ ఇవ్వాలి.
సో టెన్ మినిట్స్ అయితే సమ్హౌ
స్పెండ్ చేయండి టీవీ చూస్తూ కానీ బట్టలు మడతేస్తూ కానీ, చేతులు ఖాళీగానే ఉన్నాయి కదా. So so ten minutes time spend చేసిన తర్వాత ఆ కాళ్ళని తీసి బాగా నానుంటాయి కదా. ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ నిమ్మ చెక్క ఉంటుంది కదా, సో దాంతో రెండు కాళ్ళని రుద్దుకోవాలి. సో అలా రెండు కాళ్ళని చక్కగా రుద్దుకున్న తర్వాత నమ్మ నిమ్మ చెక్కతో ఓన్లీ అరిపాదాలనే కాదండి, మొత్తం కాలు కూడా రుద్దేయాలి. రుద్దితే ఇంకా బెటర్ అనమాట. మొత్తం ట్యాన్ అంతా పోవాలి కదా. నో, నాకైతే తక్కువ ట్యాన్ ఉంది కాబట్టి అర్థం కావట్లేదు, బట్ ట్యాన్ ఉన్న వాళ్ళైతే మొత్తం పాదాలు బాగా రుద్దుకున్న తర్వాత మీ దగ్గర, నేనైతే ఇది ఎప్పటి నుంచో వాడుతున్నాను అనమాట, కాళ్ళకు యూస్ చేసే స్క్రబ్బర్ అనమాట. సో దీన్ని అయితే ఈ స్టోన్ని నేను యూస్ చేస్తున్నాను. నార్మల్గా బయట పెడిక్యూర్ చేసుకున్నా సరే ఇలాంటి స్క్రబ్బర్ కానీ లేకపోతే స్టీల్ది కానీ యూస్ చేస్తారనమాట ఈ డెడ్ స్కిన్ అంతా పోవడానికి. కొద్దిగా పగుళ్ళు ఉన్న వాళ్ళు ఈ స్క్రబ్బర్ యూస్ చేసే అంటే పగుళ్ళన్నీ కనపడకుండా పోతాయన్నమాట. సో నేనైతే దాన్ని బాగా యూస్ చేస్తున్నాను, గట్టిగా రుద్దుతున్నాను అనమాట. మరి గట్టిగా అంటే మరీ హార్ష్గా కాదండి, కొంచెం గట్టిగానే కొద్దిగా ఎక్కువసేపు రుద్దుతున్నాను అనమాట. డెడ్ స్కిన్ అంటే పగుళ్ళు ఎక్కడున్నాయి అంటే నాకు బొటన వేలికి అండ్ కొద్దిగా మడమల దగ్గర ఉన్నాయి అక్కడ అండ్ ఇక్కడంతా రుద్దేస్తున్నాను. సో దానివల్ల ఏమైనా లైట్గా మట్టి ఏమైనా పేరుకుపోయినా మనకు కనపడకుండా అది మొత్తం కాళ్ళల్లో నుంచి వెళ్ళిపోతుంది.
సో
రెండు కాళ్ళకి టైం ఈక్వల్గా ఇవ్వాలి కదా. సో నేనేం చేస్తున్నానంటే ఒక కాలు తీసుకొని ఆ కాలు మడం పార్ట్ మడమ భాగం పార్ట్ వరకు వరకు రుద్దేసి మిగతాదంతా పై పైన రుద్దేసేస్తున్నాను అనమాట.
పగులకు
బొటన వేలు పార్ట్ మళ్ళీ రుద్దుతాను. సో అంతవరకు రుద్ది రుద్దేలోపు ఇంకొక కాలు నీళ్ళలో ఉంటుంది కదా, నెక్స్ట్ ఈ కాలు నాకు లోపల పెట్టేసి ఇంకో కాలు కూడా అలాగే మడమ భాగం పార్ట్ వరకు చక్కగా రుద్ది క్లీన్ చేసి మళ్ళీ ఈ కాలు తీసి మళ్ళీ బొటన వేలు పార్ట్ అండ్ మిగతా పార్ట్ అంతా చక్కగా రుద్దేస్తాను అనమాట.
అండ్ సో ఈ రెండు కాళ్ళ రుద్దుడి కార్యక్రమం ఉంటుంది కదా, ఇదంతా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తాను అనమాట. సో మీకు బోర్ కొట్టకుండా ఉంటుంది. సో బటన్ వేళ్ళు, కాలి మడమలు మొత్తం బాగా పగిలిన చోట అయితే బాగా ఎక్కువ రుద్దానమాట ఈ స్క్రబ్బర్తో. అట్లీస్ట్ పగిలి బాగా పగిలుంటే కాళ్ళు ఇలాంటి స్క్రబ్బర్ ఉంటే చాలా త్వరగా
అయిపోతుంది. ఈ పనంతా చక్కగా టీవీ చూసుకుంటూ చేసేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా సాంగ్ వింటూ చేసేసుకోవచ్చు. సో ఇది ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా అలా కూర్చొని చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీయే కదా. నార్మల్గా సెలూన్స్లో అయితే ఒట్టి ఫుట్కే కాకుండా, అంటే పాదాలకే కాకుండా కొద్దిగా పైన కూడా ఫుల్గా స్ట్రోక్ ఇచ్చి మసాజెస్ చేస్తారనమాట క్రీమ్స్తో. బట్ ఇది సెల్ఫ్ పెడిక్యూర్ కాబట్టి ఇంట్లో అన్నీ అవైలబుల్గా ఉండే వాటితో ఎలా పెడిక్యూర్ చేయాలో చూపిస్తున్నాను కాబట్టి సో అన్నీ ఇంట్లో ఉన్న అవైలబుల్గా ఉన్న వాటితోనే పెడిక్యూర్ ఎలా చేసుకోవాలి అని చూపిస్తున్నాను అనమాట.
సో
కొంచెం పగుళ్ళ దగ్గర అంతా కొద్దిగా రఫ్గానే రుద్దిన తర్వాత మొత్తం డెడ్ స్కిన్ అంతా పోవాలి కాబట్టి కొద్దిగా రఫ్గానే రుద్దాను. ఎందుకంటే నేను ఆల్రెడీ పెడిక్యూర్ చేయించుకున్నాను కాబట్టి ఎలా రుద్దుతారు వాళ్ళు, కొద్దిగా పెయిన్ కూడా వస్తుందన్నమాట బాగా పగుళ్ళు ఉంటే వాళ్ళు ఇలా క్లీన్ చేసేటప్పుడు. సో నేను కూడా అలాగే రుద్దుకున్నాను అనమాట. సో ఇలా స్క్రబ్బర్తో రుద్దేటప్పుడు మాత్రం కొద్దిగా టైం అయితే ఇవ్వాలండి. ఆల్మోస్ట్ నా పాదాలు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది, డెడ్ స్కిన్ అయితే మొత్తం పోయింది. ఈవెన్ కాళ్ళ వెనక పగుళ్ళు ఉంటాయి కదా, సో మడమల దగ్గర, సో అవి కూడా చాలా తగ్గిపోయాయి. సో పాదాలు అయితే ఆల్మోస్ట్ ఇప్పుడు మట్టి అంతా పోయిందనమాట, డట్ అంతా పోయి డెడ్ స్కిన్ కూడా ఆల్మోస్ట్ చాలా పోయింది. సో ఇంతే కాదండి, చాలా ఉంది, చాలా ప్రాసెస్ ఉంది. సో అది కూడా నేను చెప్తాను. సో ఈ డెడ్ స్కిన్ అంతా పోయిన తర్వాత బాగా రుద్దిన తర్వాత సో వాటర్లో బాగా తడిచి గోర్లు కూడా నానుంటాయి కదా, మీకు కావాలంటే ఇప్పుడు నెయిల్స్ కూడా కట్ చేసుకోవచ్చు మీకు కావాల్సిన సై షేప్లో. అండ్ నేనైతే ఇప్పుడు మొత్తం మట్టి అంతా రిమూవ్ చేసేస్తున్నాను, ఏమైనా ఉంటే నెయిల్స్ సందులో కానీ ఏమైనా ఉండొచ్చు కదా మట్టి, సో అది రిమూవ్ చేస్తున్నాను. మీరు కావాలంటే బ్రష్ కూడా, టూత్ బ్రష్ ఏమైనా పాతది ఉంటే అది కూడా యూస్ చేసుకొని రబ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే డెడ్ స్కిన్ అంతా పోయింది కాళ్ళకి. అండ్ కాళ్ళనైతే ఆ వాటర్లో ఒకసారి అలా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసారు కదా, ఇంకా పెడిక్యూర్ అయిపోయిందా అనుకోకండి. ఇప్పుడు మనము కాళ్ళని స్క్రబ్ చేయాలి. సో ఈ పాదాలని స్క్రబ్ చేయడానికి నేనైతే ఇంట్లోనే అన్ని అవైలబుల్గా ఉన్న ఐటమ్స్తో ఒక ప్యాక్ అయితే చేస్తానన్నమాట, ఒక పౌడర్ చేస్తాను. దాంతో మనం స్క్రబ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక టేబుల్ స్పూన్ ఫుల్ స్పూన్ దాకా శనగపిండి తీసుకొని కొద్దిగా కాఫీ పౌడర్ అయితే తీసుకున్నాను. ఒక వన్ టేబుల్ స్పూనా వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూనా తీసుకున్నానండి కాఫీ పొడి. అండ్ అందు రెండు నుంచి మూడు టీ స్పూన్ల షుగర్ అయితే వేసుకోండి. కొంచెం పాదాలు పెద్దవనుకోండి, ఎక్కువ షుగర్ కావాలి కదా, సో దాన్ని మీ పాదాల సైజుని బట్టి నేనైతే రెండు టీ స్పూన్ల షుగర్ అయితే వేసాను. అండ్ ఇప్పుడు ఈ స్క్రబ్బర్కి మనం స్క్రబ్బింగ్ చేయడానికి ఇదిగోండి ఒక టమోటా అయితే తీసుకున్నాను. దీన్ని హాఫ్గా చేసుకొని ఒక పాదానికి ఒకటి, ఇంకొక పాదానికి ఒకటి యూస్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. ఒక టీపై తీసేసి టీపై మీద పాదాలు పెట్టేసేసుకొని, సో ఇప్పుడు ఒక టమోటాని హాఫ్గా కట్ చేసాం కదా, సో ఆ టమోటాతో ఇలా మొత్తం స్క్రబ్ చేసుకోవాలి.
తీసుకోండి.
సో ఇలా ఒక్కొక్క పదాన్ని కనీసము మూడు నాలుగు నిమిషాలు స్క్రబ్ చేసుకోవాలి.
ఈవెన్
ఐదు నిమిషాలు చేసినా పర్లేదు, ఒక్కొక్క పాదాన్ని ఒక మూడు నాలుగు లేకపోతే నాలుగు ఐదు నిమిషాలు ఇలా స్క్రబ్ చేసుకోవాలన్నమాట. ఆ టమోటా మొత్తం చితికిపోవాలన్నమాట. సో అలా స్క్రబ్ చేసుకోండి.
దీనివల్ల ఏమవుతుందంటే మొత్తం కాళ్ళకి ఏమైనా ట్యాన్ ఉంటే, నా కాళ్ళకి పెద్దగా ట్యాన్ లేదు కాబట్టి పెద్దగా కనపడట్లేదు. కాళ్ళకి ఫుల్ ట్యాన్ ఉందనుకోండి, సన్ ట్యాన్ కానీ బాగా మట్టి దుమ్ము వల్ల ట్యాన్ అయి ఉంటే ఖచ్చితంగా ఈ స్క్రబ్ ప్రిపేర్ చేసి స్క్రబ్బింగ్ చేయడం వల్ల కాళ్ళు బాగా ట్యాన్ పోతుందనమాట. కనీసము త్రీ ఫోర్ మినిట్స్ అయినా ఒక్కొక్క పాదాన్ని రుద్ది ఆ తర్వాత ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసేయండి పాదాలని. నార్మల్గా ఎప్పుడు పెడిక్యూర్ చేయించుకొని వాళ్ళు ఇది ట్రై చేశారనుకోండి, మీకు కొద్దిగా కొద్దిగా బర్నింగ్ సెన్సేషన్ ఉండొచ్చు అనమాట పెడిక్యూర్ అంతా ఈ పెడిక్యూర్ అంతా అయిపోయాక. ఎందుకు అంటే అది కామన్గా బయట చేయించుకున్నా సరే లైట్గా బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది. బర్నింగ్ సెన్సేషన్ అంటే మరీ ఎక్కువ కాదండి, కొద్దిగా గుచ్చుకుంటున్నట్టు పాదాలు ఉంటుంది. ఎందుకంటే మొత్తం డెడ్ స్కిన్ అంతా పోతుంది కాబట్టి. అండ్ అది ఇంట్లో చేయించుకున్న అండ్ బయట చేయించుకున్న రెండు ఎక్కడున్నా సరే ఇదే ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో కాళ్ళనైతే స్క్రబ్ చేసి వదిలేసాం కదా, సో అదంతా మొత్తము పోవడానికి ఇలా నిమ్మబద్దతోనే రుద్ది అదే వాటర్లో పెట్టేశానమాట. అప్పుడప్పుడు పాదాలకి ఇలా చేసి కొద్దిగా రెస్ట్ ఇవ్వాలన్నమాట. బాగా రుద్దేశాం కదా, వాటికి రెస్ట్ కూడా కావాలి. సో పాదాలకైతే ఒకసారి నార్మల్ వాటర్తో కూడా కడిగేసాను అనమాట అదే బకెట్లో. అండ్ ఇప్పుడైతే నా కాళ్ళు చూడండి, చాలా డిఫరెన్స్ అయితే మీకే అర్థమవుతుంది కదా, మొత్తం నీట్గా వచ్చేసాయి అనమాట కాళ్ళు. అండ్ మొత్తం ఆ పగుళ్ళు కూడా ఆల్మోస్ట్ పోయాయి, నైంటీ ఫైవ్ పర్సెంట్ పోయాయి. అండ్ మళ్ళీ ఒకసారి క్లియర్ వాటర్తో అయితే కడిగేస్తున్నాను అనమాట పాదాలని. ఒక టవల్తో కానీ హ్యాండ్ కర్చీఫ్తో కానీ ఒక పొడి క్లాత్తో ఇలా మొత్తము తడంతా తుడిచేసేయాలి. తుడిచేసిన తర్వాత కొద్దిగా ఒక నిమిషం ఆరనిచ్చి కాళ్ళకి మాయిశ్చరైజర్ అయితే పూయాలి.
నా కాలి గోర్లు వైట్గా కనపడట్లేదు కదా, యాక్చువల్లీ కొద్దిగా గోరింటాకు కలర్ ఉంది, సో అందుకనే. సో మీరు చూసుంటే చూడండి ఎంత బాగా ఎంత నీట్గా పగుళ్ళన్నీ పోయాయి కదా, కాలు మొత్తం కూడా చాలా సాఫ్ట్గా అయిపోయింది.
సో కదా.
కాలి బొట్టన వేలికి కూడా లైట్గా పగుళ్ళు ఉండేవి. కాళ్ళు కొద్దిగా నీట్గా అందంగా కనపడాలంటే అట్లీస్ట్ మంత్లీ ఒకసారైనా ఇలా చేసుకోవడం బెటర్. బయట పెడిక్యూర్ చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాంటి రిజల్టే వచ్చింది. సో టవల్తో తుడిచాక కాళ్ళు కొద్దిగా ఆరాక నేను ఇప్పుడైతే క్రీమ్ పూసేసుకుంటున్నాను, మాయిశ్చరైజర్ క్రీమ్. సో ఇక ఫైనల్ స్టెప్ ఏంటి అంటే మీకు నచ్చిన నైల్ కలర్ అయితే వేసేసుకోండి. చాలా బాగుంటాయి అనమాట ఇలా కాళ్ళు. నెలకు ఒక్కసారైనా ఇలా ట్రై చేయండి. అట్లీస్ట్ ఇంట్లో ఎక్కువ తిరిగే వాళ్ళు, కాళ్ళ పగుళ్ళు అలా ఉన్న వాళ్ళు ఈ ప్రాసెస్ చేశారనుకోండి, కాళ్ళు కొద్దిగా ఫ్రెష్గా నీట్గా క్లియర్గా కనిపిస్తాయి. బయట ఎక్కువ తిరిగే వాళ్ళు, ట్యాన్ ఎక్కువ అయ్యే వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి కాళ్ళు. సో ఫైనల్గా ఇదిగోండి నా పాదాలు. బయట పెడిక్యూర్ చేస్తే ఎంత బాగా వస్తాయో అదే రిజల్ట్ ఇంట్లోనే తెచ్చేసుకున్నాను అనమాట. బయట అయితే almost seven hundred, eight hundred, six hundred ఆ సెలూన్ బట్టి కాస్ట్ చెప్తుంటారు కదా. నేనైతే ఇప్పటికీ టూ త్రీ టైమ్స్ చేయించుకున్నాను. సో నాకైతే ఈరోజు ఇంట్లోనే ఇంత మంచి రిజల్ట్ వస్తుంది, బయట ఎందుకు చేయించుకున్నాను అనిపించింది.
ఇంట్లోనే రీసెంట్గా శిల్పారామం వెళ్ళానండి షాపింగ్కి. థౌజండ్ రూపీస్కి ఇదిగోండి మూడు జతల చెప్పులు వచ్చేసాయి. ఇప్పుడు నా ఫ్రెష్ కాళ్ళకి కొత్త చెప్పులు అయితే వేసుకుందామని అనుకుంటున్నాను. బయటికి వెళ్తున్నానండి. సో ఈ డ్రెస్ నేను వేసుకున్న డ్రెస్కి ఇవి సెట్ అవుతాయి అనేసి ఇవైతే సెలెక్ట్ చేసుకున్నాను. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.